Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 103వ అధ్యాయము 11వ వచనము. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవునండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచుకున్న వారి ఎడల దేవుని కృప ఎంతో అధికముగా ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుని చిత్తానుసారంగా దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుని చిత్తానుసారంగా దేవునికి విధేయులై బ్రతకండి. దేవుని కృపను మీరు పొందుకుంటారు. దేవుడిచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటారు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఒకసారి గమనించండి. భూమి అంటే కింద ఉంటుంది, ఆకాశము పైన ఉంటుంది. కేవలం మనం భూమి మీద నివసించేవాళ్ళు. ఆకాశం ఎంతో ఉన్నతముగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల కూడా దేవుని యొక్క కృప అంత అధికముగా ఉంటుందంటండి. చూడండి, ఎంత అర్థవంతమైన మాటలండి ఇవి. ఎంత దేవుని కృప ఎంత అధికముగా ఉంటుందో, తన యందు భయభక్తులు గల వారి ఎడల ఎంత అధికముగా ఉంటుందో ఇక్కడ ఈ యొక్క మాటల్లో దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి దేవుడిచ్చు కృపను మనం పొందుకోవాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని నామ మహిమార్థంగా మనం జీవించాలి. ఆయన మార్గాల్లో నడుచుకోవాలి. అలా ఉన్నప్పుడు దేవుని కృపను పొందుకుంటాము. దేవుడిచ్చు శాశ్వత బహుమానాలను, శాశ్వత జీవితాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుని ఆశీర్వదించబడిన వారిగా మనందరం కూడా ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు అట్టి దీవెనలు, ఆశీర్వాదాలు దయచేసి ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.